హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు Tataplay binge setup box అండి. అది బింజ్ సెటప్ బాక్స్లో ఇది వీళ్ళు తెలిసి ఇచ్చారో లేదంటే తెలియక యాప్ అనేది ఎందుకు ఇచ్చారో ప్లే స్టోర్లో అయితే నాకైతే తెలియదు. ఖచ్చితంగా ఇది టాటా ప్లే వాళ్ళు ఫిక్స్ చేయాలి. ఎందుకంటే ఎవరైతే ఇంకా ఈ ఛానల్స్ చూసి ఓటీటీ చూస్తున్న వాళ్ళు ఈ సబ్స్క్రిప్షన్ అంటే ఓటీటీ సబ్స్క్రిప్షన్ అయిపోయినా లేదంటే ఛానల్స్కి రీఛార్జ్ చేయకపోయినా సరే ఖచ్చితంగా ఈ Jio యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుని అక్కడ లాగిన్ చేసుకుని వాడే ఉద్దేశం ఉంటే వాడతారండి ఖచ్చితంగానే. ఇదైతే ఫిక్స్ చేయాలి. నేనైతే చూపిస్తాను ఈరోజు మీకు ఈ సెటప్ బాక్స్లోని. కింద అయితే మీకు చూస్తున్నట్టయితే మీరు చూస్తారు కదా, ఇక్కడ టాటా ప్లే Tatasky ఇదండి, ఓల్డ్ బింజ్ సెటప్ బాక్స్. ఇది బింజ్ సెటప్ బాక్స్కి కనెక్ట్ చేశాను నేను. ఓకే, అక్కడైతే మనకి బింజ్ సెటప్ బాక్స్ కనెక్ట్ చేశానండి. ఇక్కడ మీకు డెమో అయితే చూపిస్తున్నాను నేను. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నేను హోమ్ క్లిక్ చేస్తున్నాను బటన్. హోమ్ అయితే ఇలా ఉంటుంది, అందరికీ తెలిసిందే. Tatasky కానీ టాటా ప్లే కానీ బింజ్ సెటప్ బాక్స్కి హోమ్ స్క్రీన్ లాగే ఉంటుంది. ఇక్కడ యాప్స్ అని క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ప్లే స్టోర్ ఉంటుంది కదండి. ప్లే స్టోర్కి వెళ్ళి మనం ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ మీరు యాప్స్కి వెళ్తే ఇక్కడ గూగుల్ ప్లే స్టోర్ ఉంటుంది. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇదంతా మీకు Tatasky కానీ Tata Play binge setup box ఉంటే కనిపిస్తుందండి. ఇక్కడ సెర్చ్లో పైన మీకు సెర్చ్లో Jio అని టైప్ చేస్తే Jio టైప్ చేస్తే వీళ్ళు Jio హాట్స్టార్ ఫస్ట్, తర్వాత సెకండ్ jiotv plus అని వీళ్ళు వైఫైకి కలిపి ఎస్టీవీ బాక్స్ ఏదైతే ఇస్తారో ఐపీటీవీ సెటప్ బాక్స్ అదే అక్కడ ఇంటర్ఫేస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ jiotv plus అని నేను ఇన్స్టాల్ చేశాను. ఇన్స్టాల్ చేసి ఇక్కడ లాగిన్ కూడా చేశాను. డైరెక్ట్ ఇక్కడ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు నేను.
ఇదంతా వాళ్ళు ఎందుకు ఇచ్చారైతే మరి మనకు అర్థం కాదండి. ఇదైతే కరెక్ట్ కాదు, ఇది నాకు తెలుసు. మరి ఇక్కడ సేమ్ ఇంకా మీరు Jio లో మొబైల్లో కానీ లేదంటే మీ దగ్గర Jio ఫైబర్ కనెక్షన్కి ఎస్డిబి బాక్స్ ఏదైతే ఇస్తారో సేమ్ సెటప్ బాక్స్ ఇంటర్ఫేస్ అయితే ఇందులో ఉంది. ఇదైతే కరెక్ట్ కాదమ్మా నాకు తెలిసి. ఇక్కడ సేమ్ మీకు టీవీ గైడ్ అన్నీ సేమ్ యథావిధిగా ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఇక్కడ Jio టీవీ గైడ్కి వెళ్తే ఇక్కడ చూడండి, తెలుగు ఛానల్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. నేను అన్నీ లాగిన్ చేసి చూపించాను నేను. ఇక్కడ టీవీ ఛానల్ పెడతాను, ఈ టీవీ ఛానల్ ఒకటి, హెచ్డి ఛానల్. ఎక్కడ కూడా మీకు క్లారిటీ తగ్గకుండా వస్తుంది మళ్ళీ, ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఎందుకు ఇచ్చారైతే మనకు అర్థం కాలేదు. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని ఛానల్స్ అయితే వస్తున్నాయండి, తెలుగు ఛానల్స్, కన్నడ, తమిళ్. అంటే సబ్స్క్రిప్షన్ మీరు మీ మొబైల్ నెంబర్తో Jio సబ్స్క్రిప్షన్ Jio టీవీకి ఏదన్నా ఉంటే ఇందులో లాగిన్ చేసుకుని మరి చూడొచ్చు. మరి ఇది టాటా స్కై బాక్స్లోనే ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఇంకా వేరే వేరే ఆండ్రాయిడ్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో అందులో ఇచ్చుకోవచ్చు. కానీ ఎందుకంటే ఆల్రెడీ ఈ టాటా స్కై కానీ టాటా ప్లే కానీ ఎవరైనా బింజ్ సెటప్ బాక్స్ వాడుతున్నట్టయితే వాళ్ళు ఆల్రెడీ ఓటీటీ కంటెంట్ కానీ ఛానల్స్ కానీ పే చేసి చూస్తారు. మరి ఈ యాప్ డైరెక్ట్గా ప్లే స్టోర్లో పెట్టడం వల్ల వాళ్ళు లాగిన్ చేసుకుని మరి ఇక్కడ చూసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఆల్మోస్ట్ తెలుగు ఛానల్స్ అన్నీ వస్తున్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే టోటల్గా ఇక్కడ అన్ని తెలుగు ఛానల్స్ అయితే వస్తున్నాయి. న్యూస్ ఛానల్స్, హిందీ, మొత్తం కార్టూన్ ఛానల్స్ అయితే అన్నీ వస్తున్నాయి. అన్నీ సుమారుగా చూస్తారు కదా, TV5.
దాఖలుకు గడువు ముగియడంతో ఇక స్క్రూటినీపై అధికారులు
ఎందుకంటే ఇలాగ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా ఇది Jio మన టాటా స్కైలో ఈ సబ్స్క్రిప్షన్ అయిపోతే ఓటీటీకి కానీ రీఛార్జ్ అయిపోయినా లేదంటే ఈ దీనికి రీఛార్జ్ అయిపోయినా మీకు చూపిస్తాను ఇంటర్ఫేస్ ఎలా ఉందో.
అటు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప
ఇక jiotv plus అని ఉంది. పైకి వెళ్తే మనకి ఇక్కడ బ్యాక్ బటన్ చేస్తే చూడండి, మొత్తం మన టాటా స్కై మళ్ళీ బ్యాక్ వచ్చేస్తారు టాటా ప్లే. మళ్ళీ చూడండి, నేనైతే ఏది మీకు మ్యాజిక్ చూపించట్లేదు, ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తున్నాను నేను. మళ్ళీ ఇక్కడ చూడండి, హోమ్ స్క్రీన్ క్లిక్ చేస్తే ఇక్కడ యాప్స్, అలాగే చూడండి ఇక్కడ యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత మనకి కింద మనకి ఇన్స్టాల్ అయిపోయింది.
ఇదిగోండి, ఇక్కడ G5 పక్కన Jio TV plus అని కనిపిస్తుంది. జస్ట్ ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోతుంది Jio TV plus అని. ఇది ప్రత్యేకంగా ఎందుకు ఇచ్చారైతే నాకు ఇంకా అర్థం కాలేదు, మరి తప్ప ఇదైతే తప్పు. ఎందుకంటే చాలామంది దీన్ని ఇందులో లాగిన్ చేసుకుని ఇంకా వాటికి రీఛార్జ్ చేయకుండా చూసేస్తారు. ఇంకా పైన నేను లాగిన్ అయ్యాను, మీకు చూపిస్తాను చూడండి. పైన సెట్టింగ్స్కి వెళ్ళి చూసారు కదా, ఇక్కడ ఇది నా నేమ్ ఇది, అలాగే ఇక్కడ నా కస్టమర్ ఐడి అని చూపిస్తున్నారు. వాళ్ళు యాప్స్ కూడా ఇచ్చారు నాకు. ఈ సబ్స్క్రిప్షన్ అనేది నాకు Jio లో వచ్చింది. అక్కడ నేను ఇప్పుడు డైరెక్ట్గా నేను ఈ Tatasky బిన్ సెటప్ బాక్స్లో యాప్ ఇన్స్టాల్ చేసి లాగిన్ చేస్తే నాకు ఇక్కడైతే నేను చూసేస్తున్నాను. ఇదంతా కూడా మీరు అంటే నేను చూడమని అయితే నేను సజెషన్ చేయట్లేదండి. ఇదైతే నేను ఇలాగా ఆండ్రాయిడ్ Tatasky బాక్స్ అనేది టాటా ప్లే అయినా సరే ఇది కంప్లీట్లీ ఆండ్రాయిడ్ ప్లాట్ఫామ్ ఇది, అందుకని చెప్పి వాళ్ళు ఇచ్చేసి ఉంటారు. చూడండి, మళ్ళీ హోమ్ స్క్రీన్ నొక్కితే హోమ్కి వెళ్ళిపోయాం. మళ్ళీ మనం హోమ్కి వెళ్ళిపోయిన తర్వాత డైరెక్ట్గా మనకి మన ఛానల్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ కూడా రెగ్యులర్గా మన ఛానల్స్ అయితే వచ్చేస్తాయండి.
కూడా అది ప్రత్యామ్నాయం కాదు. అది కమ్యూనిస్టుల బలం పెరగడం ద్వారానే.
అంటే దీంట్లో నేను ఎందుకంటే ఈ వీడియో చేయడానికి గల కారణం ఇదైతే చూడమని అయితే నేను సజెషన్ చేయట్లేదు. మీకు సబ్స్క్రిప్షన్ ఉంటే ఇన్స్టాల్ చేసుకోమని, మీరు చూస్తే చూడొచ్చు, లేకపోతే లేదు. కానీ అయితే నేను ఈ వీడియో అనేది ఖచ్చితంగా పైన టాటా ప్లే వాళ్ళకైనా వాళ్ళకి సజెషన్ అయితే చేస్తున్నాను, అంతే తప్ప ఇంకేం కాదు. డైరెక్ట్గా Tataplay bin setup app స్టోర్లో ఇది Jio యాప్ అనేది ఇవ్వడం వల్ల ఖచ్చితంగా వీళ్ళైతే రీఛార్జ్ చేయకుండా చూడే అవకాశం ఉంటుంది కాబట్టి, చూసే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని ఫిక్స్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అంతేనండి. ఓకేనండి, వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. And thank you for watching and Jai Hind.